ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ నల్లమల తూర్పు ఎద్దులకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత ఆడుతున్నారు? ఎట్లా ఆడుతున్నావు? ఏ అని ఆడుతున్నాడా? ఎట్లా ఆడుతున్నావు?
1.10 లోపల చెప్పాలి ఆయన 1.25 30
1.10 లోపల నీవు అడిగితే ఆయన ఎంత అంటున్నాడు? 1.32 నువ్వు చెప్తున్నావు. తూర్పు ఎద్దులు ఇవి.
అయితే
అవు అవుతుంది, నేను అడుగుతున్నారా అని చెప్తున్నా కానీ అర్థమైంది నాకు, సినిమా మొత్తం అర్థమైంది. నల్లమల తూర్పు ఎద్దులు మీరు చూస్తున్నది Devarakadra eddula santha.
ఇదే సూపర్ ఎద్దు.
ప్రతి బుధవారం జరుగుతుంది మార్కెట్ ఇది.
అది ఈ దాని కోటకు నేనే తీసుకురా పో, వేరే వాళ్ళకి చూస్తా.
అబ్బా అది పోదు కదా మరి.
అది ఇది ఎంత అవుతుంది? అందాజ 25 ఇస్తారా 30కి ఇస్తారా?
40 పోవచ్చు.
అది నన్ను 50 కట్టేసి పో నాకే.
50 పోతావు.
1,20,000కు లెక్క ఈయనే మీంది మీంది అవుతున్నాయి. దాన్ని 50,000కు అడిగినారు, దాన్ని 80,000కు అడిగినారు.
80,000 అది
ఇదాని
అమన్ అమన్
అమ్ముదామే మరి.
ఉండండి.
లేచి లేకపోతే వాళ్ళు ఇష్టపడే కొనాలి, లేకపోతే లేదు.
ఏనా 10,000 అన్న 25 30 40 అంటే ఇస్తా కదా.
వాళ్ళు ఇష్టపడే కొనాలి, లేకపోతే లేదు. నువ్వు 28 అయితే పట్టుకోపరి.
నేను 1,00,000 రూపాయలకి అనుకో. 28 64 1,10,000 అన్న పోయా.
1,10,000 ఏళ్ళు అడుగుతుండ్రు. 1,28,000 అయితే ఆయన పట్టుకపో అంటున్నాడు.
ఇస్తే పట్టుకో, ఎవడు ఇయ్యాడు ఎద్దులు 20 చెప్పా.
నువ్వేం వాళ్ళకి 10 రూపాయలు నువ్వు అందా ఇక్కడ
వ్యాపారం అయితే నడుస్తుంది వీళ్ళ మధ్య.
1.10 అన్న ఇస్తే ఎంతకన్నా ఎవరు తక్కువ నీ సొమ్ము కర్రెద్దులు నేను ఎవరు సొమ్ము ఏం కాదు నా మాట. అలాంటి టైం లక్ష నాకు అప్పుడు ఫోన్ చేస్తాను ఇప్పుడు పలకు
ఓ అబ్బాయి అప్పుడు బేకైతే అమలు అవుతాయి రాతరి కామ్ అమ్మేటి.
పోతా పోతా
ఓ అబ్బాయి లేకుంటే లేకపోయి
50,000 కట్టేస్తున్నాను
నమ్మే ఇస్తున్నా.
అయిపోయానా బేరం?
అడుగు
తీసుకో. 1.10కి కొట్టి రూపాయలు
1.10కి ఏమని 50,000 కట్టించిండు.
25 20 కూడా బేరం కాదు.
ఏమో 20 పక్క మీద పారేసి అమ్ముతున్నాయి. 70 50కి ఇట్లా పారేసి అమ్ముతాయి, పారేసి అమ్ముతాయి.
ఎవరు కొట్టరు. ఇది ఒకటే ఉంది, అదే వద్దు. ఇది ఆర్డర్ అయ్యి
నీకైనా మామూలు 70కి ఎద్దు అనుకో, ఇది 50.
70 అది ఒకటే పట్టుకోపో. ఏం కొడుతుంది పో.
ఓ పట్టుకపో.
ఎవరికి బేకైతే అవుతాయి.
ఏ చాలా ఉన్నాయి ఉన్నాయి పో.
ఏం చేస్తారు?
ఏ కుర్మా
వేసి నేను నేను మాటలు మందిని మోసం చేసే మాట కాదు. సొమ్ము ఇది ఇడిచిపెట్టరా 50కి నాకు, దాన్ని 80కి అమ్మిస్తాను నీకేనికి.
ఎవరు కొట్టరా పోరా
ఏమ్మ దానిగా నువ్వు వచ్చినప్పుడే రాదు కానీ టైం వస్తుంది. నేను ఆడ పడతా.
ఇంతకు సంసారం అయిపోయినట్లా లేదా?
1.10 అంటాడు ఆయన, ఇంకా పెట్టు కథ
ఇంకా పెట్టిండు, కట్ట పట్టుకున్నాడు 50,000 కట్ట.
ఇంకేంది వెంకట
ఇంకొక రూపాయి లేదు చూడనా.
మతలో మంచిని మత చేస్తాడు బేరం. నేను 50
నేను అట్లా చెప్పాను కదా మంది లేక.
1,10,000 అంటే వాళ్ళకు కూడా ఏ ఇది కూడా మళ్ళీ
ఓ నీకు లచ్చకు లేవు, 1,10,000 నీకు లేదు. ఉండని ఉండని పెట్టుకో నీ బేణ నువ్వు.
10,000 పో మాట.
నేను ఇకను నేను కూడా పోకుండా అని చెప్తున్నా, బేరం ఇయ్యాలని చెప్తున్నా.
అరే.
ఓ ఏం చేస్తా పోరా.
ఓ కుర్మా, ఓ కుర్మా, 1,10,000కి ఇయ్యని ఆటో అయితే నెంబర్ చెప్పు సార్ నీది. కుర్మా చెప్పు.
కుర్మన్నదే.
ఇప్పుడు ఎవరు నీవైనా చెప్పు. 9652141420. ఏ ఊరు? కొండాపూర్, ధన్వాడ మండల, నారాయణపేట జిల్లా, ధన్వాడ మండల్. వ్యాపారం అయితే 1,10,000 వరకు అడుగుతున్నారు. నువ్వెంతకి ఇవ్వాలనుకున్నావు ఫైనల్? 1.22 అయితే ఇస్తావు ఫైనల్. సేల్ కాకుంటే మాట్లాడుకుంటున్నా.